హలో ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్ ఇవాటి ఎపిసోడ్లో శ్రీరామనవమికి సీతారాముల కళ్యాణం జరిపించాలని చెప్పేసి దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళైతే అనుకుంటూ ఉంటారనమాట. ఇక కళ్యాణంలో జంటగా కూర్చోవాలని చెప్పేసి ఇక దుగ్గిరాల కుటుంబ సభ్యులకైతే పూజారి గారు అయితే చెప్తూ ఉంటాడు. ఇక రాజ్ ఫోటో తీసుకొచ్చి తన పక్కన అయితే పెట్టుకొని పీటలపై కూర్చోబోతూ ఉంటుందన్నమాట కావ్య. ఇక అప్పుడే రుద్రాణి, వావ్ what a talent, నీ ఐడియాకు నా ఫ్యూజులు ఎగిరిపోయాయి అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక కావ్యని పీటలపై కూర్చోకుండా ఆపుతుంది. నీ పిచ్చితో వెర్రితో స్వామివారిని అవమానిస్తే ఊరుకునేది లేదు అని చెప్పేసి కావ్యకైతే రుద్రాణి అయితే వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. పీటలపై దంపతులు కూర్చోవాలి కానీ ఇలా ఫోటోలు ఫ్రేమ్లు పక్కన పెట్టుకుని కూర్చుంటానంటే కుదరదు, ఈ మూర్ఖురాలకి మీరైనా బ్రెయిన్ వాష్ చేయండి పూజారి గారు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక వెంటనే కావ్య, ఒక్కరోజు కూడా పూజ చేయని మీరు మన సాంప్రదాయాల గురించి మాట్లాడుతుంటే విడ్డూరంగా ఉంది అని చెప్పి రుద్రాణి నోరు మోయిస్తుంది అనమాట కావ్య. ఇక పంతులు గారితో, పంతులు గారు నా భర్త అందుబాటులో లేడు, అందుకే తన ఫోటోని పక్కన పెట్టుకుని ఈ పూజ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇలా పూజ చేయొచ్చని పురాణాల్లో కూడా ఆధారాలు ఉన్నాయని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఆ మాటలకు అందరూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఇక కావ్య చెప్పినట్లుగానే ఫోటోతో పూజ చేయొచ్చు అని చెప్పేసి పంతులు గారు అయితే అంటాడనమాట. పూజారి గారు ఏం చెప్పారో అర్థమైందా, ఇంకా క్లారిటీ రాకపోతే మన గ్రంథాలు తెప్పించి చూపిస్తానని చెప్పేసి రుద్రాణితో అంటూ ఉంటుందన్నమాట కావ్య. ఇక వెంటనే అప్పు ఇంకేం మాట్లాడుతుంది, నిజంగానే తనకు ఫ్యూజులు ఎగురుంటాయని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. కావ్య చేత అక్షింతలు వేయించుకుందే నీకు రోజు గడవదు కదా అని చెప్పేసి ఇక ఇందిరాదేవి అయితే అంటూ ఉంటుందన్నమాట. అందరూ తనని అటాక్ చేయడంతో ఇక సైలెంట్గా అక్కడ నుంచి వెళ్ళిపోతుందన్నమాట రుద్రాణి. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ పూజ చేస్తున్న గుడికే రాజ్ యామిని వాళ్ళు కూడా వస్తారనమాట. గుడికి రావడం ఆలస్యం అయిందని చెప్పేసి రాజు మీద కోప్పడుతూ ఉంటుందన్నమాట యామిని. చిన్న విషయానికి ఎందుకు అంత గొడవ చేస్తావని చెప్పేసి యామినితో రాజు అయితే అంటూ ఉంటాడనమాట. సెంటిమెంట్స్ మనకి బలాన్ని ఇచ్చేలా ఉండాలి కానీ బాధను కలిగించకూడదని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక సీతారాముల కళ్యాణంలో ముందు వరుసలోనే కూర్చోవాలని చెప్పేసి యామిని అయితే పట్టుబడుతుంది అనమాట. ఇక రాజు అయితే దొరికిన దానితో సంతృప్తి పడడం అలవాటు చేసుకో, నువ్వు కోరుకున్నది జరగాలని పట్టుబడితే నీకే నష్టం అని చెప్పేసి యామినితో రాజు అయితే అంటూ ఉంటాడనమాట. మనకు దక్కని దాని గురించి ఆశపడడం, ఇంకొకరికి దక్కిన దాని గురించి బాధపడడం రెండు మంచివి కాదు అని చెప్పేసి యామినికైతే ఇక సెటర్లు అయితే వేస్తూ ఉంటాడనమాట. ఇక పూజలో కూర్చోబోయే ముందు ఒక్కసారి కళావతితో మాట్లాడాలని చెప్పేసి రాజు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక యామిని పక్కన ఉండడంతో తనకు దూరంగా వెళ్ళి ఫోన్ మాట్లాడాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఫ్రెండుతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని చెప్పేసి పక్కకైతే వెళ్తాడనమాట. ఇక యామిని అయితే నేను క్రియేట్ చేసిన ఆర్టిఫిషియల్ ఫ్రెండ్తో మాట్లాడటానికి నాకే రాజు అబద్ధం చెప్తున్నాడని చెప్పేసి ఏం జరుగుతుందని చెప్పేసి యామిని అయితే టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట.
ఇక కళావతితో రాజు ఎక్కడ మాట్లాడతాడో ఏమో అని చెప్పేసి అనుమానపడుతూ ఉంటుంది. ఇక యామిని వాళ్ళ అమ్మ అయితే నువ్వు ఇలా ప్రతిదానికి అనుమానపడుతూ ఉంటే రాజు నీకు నిజంగానే దూరం అవుతాడని చెప్పేసి ఇక కూతురికైతే చెప్తూ ఉంటుంది అనమాట. రాజు ఎలాగైనా నా సొంతం కావాలి, మా పెళ్ళి జరగాలి, రాజు జీవితంలో నుంచి కావ్య వెళ్ళిపోవాలని దేవుణ్ణి కోరుకుంటూ ఉంటుంది అనమాట యామిని. నా ఈ ఒక్క కోరిక తీర్చు దేవుడా అని చెప్పేసి మొక్కుకుంటూ ఉంటుంది అనమాట. ఇక రాజు అయితే ఫోన్ మాట్లాడదని చెప్పేసి గుడి బయటకైతే వస్తాడు కదా. ఇక ఫోన్ మాట్లాడటానికి బయటకు వచ్చినప్పుడు ఇక రాజుని అయితే ప్రకాశం అయితే చూస్తాడనమాట. ఇక ఎలాగైనా చూడాలి అనగానే ఇక రాజు అయితే కనిపించడు. ఇక ఈ విషయం వెంటనే ఇంట్లో వాళ్ళకి చెప్పాలని చెప్పేసి స్పీడ్గా వస్తూ ఉండగానే అక్కడ ఒక వ్యక్తిని అయితే ఢీ కొడతాడనమాట. ఇక అందువల్ల అతని చేతిలో ప్రసాదం ఉంటే అది కింద పడిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఆ వ్యక్తికి ఈ ప్రకాశాన్ని ఇద్దరికైతే గొడవ పడతారనమాట. ఇక ఈ గొడవలో రాజును చూసిన విషయం అయితే ప్రకాశం అయితే మర్చిపోతాడనమాట. ఇక తర్వాత కావ్యకి కాల్ చేస్తాడనమాట రాజు. ఇక కావ్య అయితే ఫోన్ లిఫ్ట్ చేసి నేను పూజలో కూర్చున్నానని చెప్పేసి నాకు పండగ శుభాకాంక్షలు చెప్పడానికే ఫోన్ చేశారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. అందుకోసమే ఫోన్ చేశాను అని చెప్పి రాజు అయితే తడబడుతూ చెప్తూ ఉంటాడనమాట. ఇక కావ్య ఫోన్లో వినిపించిన సాంగ్ డైరెక్ట్గా తనకి వినిపించడంతో కావ్య కూడా అదే గుడిలో ఉందని చెప్పేసి రాజు అయితే అనుకుంటూ ఉంటాడనమాట. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత కావ్య వెనక్కి తిరిగి చూసేసరికి నిజంగానే రాజు అయితే కనిపిస్తాడు. ఇక రాజుని చూసి కావ్య అయితే షాక్ అయిపోతుందనమాట. రాజుని ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే వెళ్ళి రాజుతో మాట్లాడతారు, గతం గురించి అడిగితే తనకు నాటకం బయటపడుతుందని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే రాజుని ఇక రుద్రాణి అయితే చూస్తూ ఉంటుంది అనమాట. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజు బ్రతికే ఉన్నాడని కావ్య చెప్తుంది నిజమే అనమాట అని చెప్పేసి రాజు బ్రతికి ఉంటే కావ్య రాజుని ఎందుకు అందరి ముందుకు తీసుకురాలేకపోతుందని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. రాజు బ్రతికి లేడు అని నేను అన్నప్పుడు ఎందుకు అన్నిసార్లు అన్నా కానీ భరిస్తూ ఉంటుంది, ఇదే ఊళ్ళో ఉంటూ రాజు ఎందుకు మన ఇంటికి రాలేకపోతున్నాడని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. కావ్య ఏదో సీక్రెట్ దాస్తుంది, అదేంటి ఈరోజు నేను తెలుసుకోవాలని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటుంది అనమాట. పూజారి దగ్గరికి వచ్చేసి మైక్ అయితే తీసుకుంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ మైక్ తీసుకుని మాట్లాడుతూ నేను ఇప్పుడు చెప్పే మాట వింటే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇన్ని రోజులు మనం ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. రాముల వారు మనకు గొప్ప బహుమతి ఇవ్వబోతున్నాడని చెప్పేసి చెప్తూ ఉంటుంది. రుద్రాణి ఏం మాట్లాడుతుందో ఎవ్వరికీ అర్థం కాదనమాట. నేను ఈ గుడిలో రాజును చూశానని చెప్పేసి రుద్రాణి అయితే మైక్లో చెప్తూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటలు విని యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజు బ్రతికే ఉన్నాడని చెప్పేసి కావ్య చెప్పింది కదా, అది నిజమే అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. రాజుని ఎప్పుడు ఎక్కడ చూశారు అని చెప్పేసి రుద్రాణిని అయితే కావ్య అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. ఈ గుడిలోనే నా కళ్ళతోనే నేను చూశానని చెప్పేసి రుద్రాణి అయితే చెప్తూ ఉంటుంది. రాజుని ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తూ ఉంటుంది అనమాట రుద్రాణి. ఇక రాజుని చూడగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజు బ్రతికే ఉన్నాడని సంతోషంలో తన దగ్గరికి అయితే వస్తారనమాట. ఇక రాజుని చూడగానే ఇక అపర్ణ అయితే ఎమోషనల్ అయిపోయి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది అనమాట. ఇన్ని రోజులు కావ్య చెప్పింది నిజమే, మన రాజు బ్రతికే ఉన్నాడని చెప్పేసి స్వప్న అయితే అంటూ ఉంటుంది అనమాట.
ఇక అపర్ణాదేవి అయితే ఏడుస్తూ, అసలు నువ్వు మన ఇంటికి ఎందుకు రాలేదు రాజు, అసలు నువ్వు ఇక్కడెందుకు ఉన్నావు అని చెప్పేసి రాజునైతే అడుగుతూ ఉంటుందన్నమాట. నువ్వు ప్రాణాలతో లేవని తెలిసి మేము ఎంత కంగారు పడ్డామో తెలుసా, ప్రతిరోజు ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తూ జీవచ్చంలో ఎన్ని రోజులు బ్రతికానని చెప్పేసి అపర్ణ అయితే అంటూ ఉంటుందన్నమాట. మాకెందుకు దూరంగా ఉన్నావు అని చెప్పేసి రాజును అడుగుతూ ఉంటుంది. ఇప్పటికైనా మా కళ్ళ ముందుకు వచ్చావని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక రాజు అయితే షాక్ అయిపోయి ఎవరు మీరు అని చెప్పేసి, ఇప్పుడే మిమ్మల్ని ఫస్ట్ టైం చూస్తున్నానని చెప్పేసి అనడంతో ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇక అపర్ణాదేవి అయితే షాక్ అయిపోయి అలానే చూస్తూ ఏడుస్తూ ఉంటుంది అనమాట. నేను ఏదైతే ఇన్నాళ్ళు జరగకూడదు అనుకున్నానో అదే జరిగిందని చెప్పేసి కావ్య కూడా కంగారు పడుతూ ఉంటుంది అనమాట. ఇక రాజుకి గతం గుర్తులేదనే విషయం ఇంట్లో వాళ్ళకైతే తెలియదు. అలాగని రాజు నా భర్త కాదని నేను చెప్పలేను, తనకి ఏదో ఒక మార్గం చూపించా అని చెప్పేసి దేవుణ్ణి అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, మీరెవరో నాకు తెలియదు అని చెప్పేసి రాజు అనగడంతో ఇక ఇదే మంచి టైం అనుకుని నువ్వు తిరిగి రావాలని ఆశతో వదిని పూజ చేస్తుందని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడనమాట. ఇక రాజుకి గతం గుర్తు చేసి తనని ఎక్కడ తీసుకెళ్ళిపోతారేమో అని చెప్పేసి యామిని అయితే కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ఇక ఆ ఛాన్స్ వాళ్ళకి ఇవ్వకుండా రాజుని అక్కడ నుంచి వెంటనే తీసుకెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళతో అసలు మీరంతా ఎవరు, మా బావతో మీ డిస్కషన్ ఏంటి అని చెప్పేసి వాళ్ళ మీద కోప్పడుతూ ఉంటుంది అనమాట. మా బావకి పిచ్చి పట్టిందంటే సహించేది లేదని చెప్పేసి అంటూ ఉంటుంది. మా రాజును బావ అంటున్నావేంటి, అసలు నువ్వెవరు అని చెప్పేసి యామిని మీద అయితే స్వప్న అయితే కోప్పడుతూ ఉంటుంది అనమాట. అతడు రాజు కాదు రామ్ అని చెప్పేసి తన మేనత్త కొడుకు అని చెప్పేసి యామిని అయితే వాళ్ళతో చెప్తూ ఉంటుంది అనమాట. మీరంతా ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారు అని చెప్పేసి ఇక మాట మరుస్తూ ఉంటుంది అనమాట. ఇక అప్పటి వరకు సైలెంట్గా ఉన్న కావ్య అయితే అతడు రామ్ కాదు తన భర్త రాజ్ అనే నిజమైతే చెప్తూ ఉంటుంది అనమాట. ఇక రాజ్ గతాన్ని మర్చిపోయాడనే సీక్రెట్ని బయట పెడుతుంది. రాజుని అర్జెంటుగా గుళ్ళో నుంచి తీసుకెళ్ళిపోవాలని చెప్పేసి ఇక యామిని అయితే తీసుకెళ్ళిపోతూ ఉండగానే అపర్ణ అయితే ఆపేస్తుంది అనమాట. అందరూ గొడవ పడుతూ ఉంటారు. అసలు ఏం జరుగుతుందో తెలియక రాజు అయితే ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడనమాట. ఇది ఫ్రెండ్స్, మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.